Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ఈ రీతిగా ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ రాజుల గ్రంథం మనం ధ్యానిస్తున్నాం. అనేకమైనటువంటి పాఠాలు మన అనుదిన జీవితంలో నేర్చుకోవడానికి దేవుడు కృప చూపిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ రాజులు పదమూడవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం. యూదా రాజైన అహజ్యా కుమారుడైన యోవాషు ఏలుబడిలో ఇరవై మూడవ సంవత్సరమందు యెహూ కుమారుడైన యెహోయాహాజు షోమ్రోన్లో ఇశ్రాయేలును ఏలనారంభించి పదునైదు సంవత్సరములు ఏలెను. ఇతడు ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము పాపమును విడవక అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను. కాబట్టి యెహోవా కోపము ఇశ్రాయేలు వారి మీద రగులు కొనగా ఆయన సిరియా రాజైన హజాయేలు దినములన్నిటను, హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిటను ఇశ్రాయేలు వారిని వారికి అప్పగించెను. అయితే యెహోయాహాజు యెహోవాను వేడుకొనగా యెహోవా సిరియా రాజు చేత బాధనొందిన ఇశ్రాయేలు వారిని కనికరించి అతని మనవి అంగీకరించెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా పాపం యొక్క వారసత్వము, పాసింగ్ డౌన్ సిన్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే యెహూ స్థానములో రాజుగా వచ్చినటువంటి యెహోయాహాజు కూడా యెరోబాము యొక్క బంగారు దూడను ఉండనిచ్చినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ సమయమందు దేవుడు సిరియా రాజు హజాయేలు ద్వారా ఇశ్రాయేలుకు తీర్పు తీర్చినప్పుడు చివరకు యెహోయాహాజు దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకున్నాడు, దేవునికి ప్రార్థన చేశాడు. చివరికి దేవుని సహాయంతో ఇశ్రాయేలు రక్షించబడింది. కానీ ప్రజలు విగ్రహారాధన ఆరాధించడం కొనసాగించడం అనేది చేసినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. దాని పర్యవసానంగా దేశం మరింత బలహీనపడింది. యెహోయాహాజు తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి యెహోయాహాషు తన తండ్రి వలనే యెరోబాము అడుగుజాడలను అనుసరించినట్లు వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే నాలుగు ఐదు వచనాల్లో దేవుడు తన ప్రజలు చేసే ప్రార్థనలను వింటాడు. ఆయన వారిని క్రమశిక్షణలో ఉంచుతాడు. ఆయన సిరియా రాజు ద్వారా యెహోయాజు చేసిన పాపాన్ని శిక్షించాడు. కానీ యెహోయాహాజు హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన అతనికి సహాయం చేసినట్లు ఈనాటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఇందులో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమనగా, మనము ఎంత దేవునికి దూరంగా జీవించినా, ఎంత పెద్ద పాపులైనప్పటికీ మనము దేవుని వైపు తిరిగి మనం పశ్చాత్తాపడి దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు మనపై తన కృపను కనపరుస్తూ ఉంటాడు. మన ప్రార్థన అంగీకరించి ఆయన మనకు సహాయం చేస్తూ ఉంటాడు. మనము దేవుని ప్రార్థన చేసినప్పుడు ఆయన మన పట్ల కృప కలిగి ఆయన కనికరం మనకు చూపించి ఆయన సమాధానం ఇవ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవుని వైపు తిరగడం మరవకూడదు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనిస్తే ఆరో వచనంలో కృపను పొందిన వ్యక్తి పాపానికి, పాప మార్గానికి దూరంగా జీవించాలి. యెహోయాహాజు అలాగే ఇశ్రాయేలీలు దేవుని కృపచేత రక్షించబడి సుఖంగా జీవిస్తున్నప్పటికీ వారు దేవుని విడిచిపెట్టిన స్థితిలో ఉండి మరలా పాప మార్గంలోకి వెళ్ళినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, మనం దేవుని యొక్క క్షమించే దయను పొందినప్పుడు ఇంకా పాప మార్గంలో కొనసాగకూడదనే విషయాన్ని మనం గుర్తెరగాలి. ఒకవేళ అలా కొనసాగుతున్నట్లయితే మనం దేవుని శిక్షకు గురవుతూ ఉంటాం. కాబట్టి పశ్చాత్తాపడి దేవుని వైపుకు మనం తిరగాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మన అనుదిన జీవితంలో మనం ఎలాగా దేవుణ్ణి చేరుకోగలుగుతున్నాం, మనము దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తున్నాం అనేది ఈ యొక్క లేఖన భాగం ద్వారా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు తన ప్రార్థించే వారిపై కనికరం కలిగి ఉంటాడనేది, వారికి సమాధానం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడనే విషయాన్ని గుర్తుంచుకొని విశ్వాసంతో దేవుని వైపు మనం తిరిగినట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి అనుదిన జీవితంలో దేవుని ప్రార్థిస్తూ దేవుడు అనుగ్రహించేటువంటి కృప కోసం కనిపెడుతూ మనం క్షమ క్షమాపణను పొంది దేవుని రాజ్యంలో కొనసాగాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని కృప పొందిన తర్వాత మరలా మనం పాపానికి బానిసలు కాకూడదు. పాపానికి దూరంగా ఉండాలి. దేవుని మార్గంలో మనం జీవించాలి. దేవుని మార్గంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మన జీవితాల్ని ఆయన ఎంతగానో బలపరిచి తన మహిమ కొరకు మనల్ని వాడుకుంటాడనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితాన్ని పరీక్షించుకుంటూ దేవుని ప్రార్థించి ఆయన ఇచ్చే కనికరాన్ని, ఆయన ఇచ్చే క్షమాపణని పొందుతూ పాపానికి దూరంగా ఉంటూ మన జీవితాన్ని సరైనటువంటి మార్గంలో నడిపించుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా జీవించే కృప దేవుడు మనకు అందరికీ దయచేయనట్లుగా దేవుని మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు. దేవా, మీరు మాకు సూచించినప్పుడు మా పాపాన్ని గుర్తించి దాని నుండి మేము దూరంగా ఉండేలాగా మాకు నీ కృపను దయచేయండి. మేము నీ కృప పొందిన వారముగా నీ మార్గంలో జీవించినట్లు మాకు సహాయం చేయమని, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు, డైలీ రిఫ్లెక్షన్స్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకెల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.